Dasara పండుగ సందర్భంగా మరి దూర ప్రాంతాల నుంచి కూడా మరి విజయవాడలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించేందుకు గాను అనేక ప్రాంతాల నుంచి మాలాధారణ వేసుకున్నటువంటి భవానీలు, స్వాములు, ఇతరత్ర భక్తులు అందరూ కూడా మరి అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు గాను పాదయాత్రలో వస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతూ ఉన్నాయి. చాలా దూర ప్రాంతాల నుంచి, ఇంచుమించు రాజమండ్రి పరిసర ప్రాంతాల నుంచి కూడా, ఇంకా కాకినాడ దూర ప్రాంతాల నుంచి సైతం కూడా మరి విజయవాడలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించేందుకు గాను మరి పాదయాత్రతో వస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. మరి అదేవిధంగా మన మధ్యన ఇక్కడ భవానీ దీక్షాపరులు మాల వేసుకుని 41 మండల దీక్ష పూర్తి చేసుకొని మరి అమ్మవారిని దర్శనం చేసేందుకు గాను మరి పాదయాత్రతో వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతోంది. మరి మనం వారి మధ్యన ఉన్నాము. భవానీ, ఎప్పుడు మీరు మాల వేసుకున్నారు? మరి ఎప్పటి నుంచి ఈ పాదయాత్ర ప్రారంభించారు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము 10వ తారీఖున వేసుకున్నామండి. 10వ తారీఖున వేసుకున్నాం. మేము 3 రోజులు అవుతుంది బయలుదేరి. మాది రావులపాలెం కోనసీమ. 3 రోజులు అవుతుంది బయలుదేరి. మేము ఇలాగ వస్తున్నాం. చెప్పు.
మాది అనకాపల్లి అండి. నేను సోమవారం మాలేసాను 15వ తారీఖున. మాలేసిన దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాను. ఈవేళ అమ్మవారి తొలి దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాను.
ఎంతమంది చేశారు స్వామి?
మేము 15 మంది వరకు చేసాం ఊర్లో, కానీ నేను ఒక్కనే నడుచుకొని వచ్చాను.
మిగతా వాళ్ళు బస్సుల మీద ప్రయాణం చేస్తారా?
లేదు, మాల అయిన తర్వాత ఇక్కడికి వచ్చి దసరా రోజు
అంటే ఇంకా మండల దీక్ష పూర్తి కాలేదా వాళ్ళకి? మీకు పూర్తి అయిపోయిందా?
లేదు, 11 రోజులు చేసాం.
ఆహా, ఓకే ఓకే. ఎన్ని రోజులైనా వేసుకోవచ్చు అట్లా? 11 రోజులు, 15 రోజులు, 20 రోజులు, 41 రోజు.
11 రోజులు, 21 రోజు, 41 రోజు, 108 రోజులు.
ఓకే ఓకే. ఇది మరి పరిస్థితి. మరి భవానీలు మాల వేసుకొని అమ్మవారిని మరి తొలి రోజే అమ్మవారిని దర్శనం చేసుకుందాం అనేటువంటి ఆలోచనతో ఉండి మరి ముందుగా రావులపాలెం నుంచి కానీ అనకాపల్లి నుంచి కూడా కానీ మరి భవానీలు పాదయాత్ర చేసుకుంటూ అమ్మవారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో, అమ్మవారి మీద ఉన్నటువంటి నమ్మకంతో మరి కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఆమెపై ఉన్నటువంటి ఎనలేని విశ్వాసంతో పాదయాత్ర చేస్తూ మరి అమ్మవారి దర్శనం మరి దసరా తొలి రోజునే చేసుకోవాలనేటువంటి సంకల్పంతో బయలుదేరినటువంటి పరిస్థితి మనకి కనబడతా ఉంది.
జై భవాని.
జై భవానీ.